హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి రాయలసీమ స్పెషల్ బొరుగులు ఉగ్గాని, అందులో కాంబినేషన్గా వచ్చేసి పచ్చిమిరపకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఈ ఉగ్గాని పచ్చిమిరపకాయ బజ్జీ మేము శ్రీశైలం మహానందికి వెళ్ళినప్పుడు అక్కడ హోటల్లో తిన్నాము, చాలా బాగుండిందండి. అదేవిధంగా ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. అదే పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనము బొరుగులు ఉప్మాలకి మసాలా తయారు చేసుకుందాము. దానికోసం మనకు మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి చిప్పలో సగం తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఒక కిలో బొరుగులతో ఈ ఉగ్గాని చేస్తున్నానండి, కాబట్టి కొబ్బరి చిప్పలో సగం అయితే సరిపోతుంది. తర్వాత రెండు ఇంచుల అల్లం తీసుకొని పై తొక్కంతా పీల్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కారం కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక రెండు మిరపకాయలు ఎక్స్ట్రాగానైనా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక గుప్పుడు కొత్తిమీర తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకోండి. ఈ మసాలాలో కొత్తిమీర వేసుకోవడం వల్ల బొరుగులు కానీ తింటూ ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను ఉప్పు వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నీళ్ళే పోయకూడదండి, మనం వేసిన కొత్తిమీర కొబ్బరితోనే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని ఈ మసాలాని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత బొరుగులు తీసుకొని తడిపి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉగ్గానికి ఉప్పు బొరుగుల కంటే ఈ బొరుగులు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి ఎక్కువగా రాయలసీమ సైడే దొరుకుతాయండి. మన సైడ్ అయితే కొంచెం ఉప్పుగుండే బొరుగులు దొరుకుతాయి, వాటితో కూడా చేసుకోవచ్చు. వాటితో చేసుకునే కంటే ఈ బొరుగులతో చేసుకొని చూడండి, ఉగ్గాని మంచి టేస్ట్ ఉంటుంది. మాకు కూడా ఉప్పు బొరుగులు దొరుకుతాయండి. ఇవి వచ్చేసి మా అక్క పులివెందుల నుంచి తెప్పించింది. చాలా అంటే చాలా బాగుంటాయి. తర్వాత హోటల్లో కూడా మనకు ఈ బొరుగులతోనే తయారు చేస్తారండి. ఇలా తీసుకుని బొరుగుల్లో నీళ్లు పోసి ఒకటి లేదా రెండు నిమిషాలు నానబెట్టుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా నానబెట్టకూడదండి. నానబెట్టడం అంటే జస్ట్ తడుపుకోవాలన్నమాట, అంతేనండి. చాలాసేపు వాటర్లో ఉంచకూడదు. అలా ఉంచామనుకోండి బొరుగులు మెత్తగా అయిపోతాయండి. బొరుగులు కానీ మెత్తగుంటే ఉగ్గాని మనం ఎంత బాగా చేసినా టేస్ట్ ఉండవు. కాబట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా తడుపుకోవాలి. బొరుగులు ఇలా ఒత్తామంటే మెత్తగా ఉండాలి, అలా తడుపుకోవాలన్నమాట. ఆ తర్వాత బొరుగుల్లో వాటర్ లేకుండా ఇలా చేత్తో గట్టిగా పిండి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఎక్కువ బొరుగులు అనుకోండి ఇలా రెండు చేతులతో పిండండి, అందులో వాటర్ లేకుండా బొరుగులు మాత్రమే వస్తాయి. చూసారు కదా, నేనైతే ఎక్కువగా చేస్తున్నాను కాబట్టి ఇలా రెండు చేతులతో పిండి వేసుకుంటున్నాను. మీరు కూడా ఎక్కువగా చేసుకునేట్టుగా ఉంటే ఇలా రెండు చేతులతో పిండి వేసుకోండి. చూసారు కదా, బొరుగులు ఇలా ఉండాలి, మరి మెత్తగా ఉండకూడదండి. ఇప్పుడు ఈ బొరుగులకి మసాలా ఎలా ఎంచుకొని వేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఎక్కువ బొరుగులతో చేస్తున్నాను కాబట్టి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. మీరు ఎంత బొరుగులు తీసుకుంటే దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త కాగాక ఒక స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని వీటన్నింటినీ దోరగా ఎంచుకోవాలి. ఈ తాలింపులో మినపప్పు పచ్చెనగపప్పు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకున్నారంటే ఉగ్గాన్ని తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పంట కింద పడుతూ మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త పింక్ కలర్ మారేంత వరకు ఎంచుకోవాలి. మరి ఎక్కువగా వేయకూడదండి, కాస్త మెత్తబడితే చాలు. చూసారు కదా, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత ఇందులో కలిసేలాగా మొత్తం కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని ఈ మసాలాని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసిన మూడు పచ్చిమిరపకాయ చీలికలు, తర్వాత ఒక రెండు టమోటాలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒకటిన్నర స్పూను పసుపు వేసుకోండి. ఈ ఉగ్గానిలోకి కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలాలో కూడా ఉప్పు వేసున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఇందులో వేసిన టమోటా ముక్కలు కాస్త మెత్తబడి మసాలాలో ఇంచి ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మంట మీడియంలో పెట్టుకొని మూత పెట్టి వేయించుకోవాలి. మంట అనేది కొంచెం హైలో పెట్టినా మసాలా మాడిపోతుంది కాబట్టి మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు మసాలా బాగా వేగిపోయిందండి. ఈ మసాలాలోని ఆయిల్ కూడా సపరేట్ అయింది. తర్వాత ఇందులో వేసిన టమోటా ముక్కలు కూడా కాస్త మెత్తబడ్డాయి. మరీ మెత్తగా అయిపోకూడదండి, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ మసాలాని మనం ముందుగా తడి పెట్టుకున్న బొరుగుల్లో వేసేసుకోవాలి. ఇలా మసాలా అంతా బొరుగుల్లో వేసిన తర్వాత ఈ మసాలా బొరుగులకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం బొరుగుల్లో కలిపిన తర్వాత ఇది చూడటానికి పులిహోర అలాగా ఉంటుందండి. ఎందుకంటే కొంచెం పసుపు మనం ఎక్కువగానే వేస్తాం కాబట్టి చూడటానికి పులిహోర లాగా కనిపిస్తుంది అనమాట. ఇలా గరిటతో కలపడం వీలు కాకపోతే చేత్తో కలపండి. గరిటతో కలిపితే మసాలా అనేది సరిగ్గా కలవదు కాబట్టి చేత్తోనే కలుపుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ జ్యూస్ పిండుకొని మళ్ళీ ఆ జ్యూస్ కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. అలా నిమ్మరసం పిండడం వల్ల మనకు ఈ ఉగ్గాని తినేటప్పుడు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కాబట్టి ఒక నిమ్మకాయ అంతా పిండుకోండి. ఇంకా కొంచెం పుల్లగా తినాలి అనుకుంటే ఇంకొక అరదబ్బ నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ ఉగ్గానిలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఒక బౌల్కి తీసేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఉగ్గాని రెడీ అయిపోయిందండి. మేమైతే దీన్ని బొరుగులు ఉప్మా అని కూడా అంటామండి, కొంతమంది ఉగ్గాని అని కూడా అంటారు. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి కాంబినేషన్గా మిరపకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ రెండింటి కాంబినేషను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద కప్పు నిండా శనగపిండి తీసుకోండి. ఇది వచ్చేసి ఒక పావు కిలో పైనే ఉంటుందండి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక అర స్పూను కారం, ఒక అర స్పూను వాము. వాముని కొంచెం నలిపి వేసుకోండి. ఇవి శనగపిండి కాబట్టి వాము వేసుకోవడం వల్ల మన అరుగుదలకు కూడా చాలా మంచిది. తర్వాత ఒక పావు స్పూను తినే సోడా, తర్వాత బాగా మరిగించిన ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా పిండి కలిపేటప్పుడు వేడిగా ఉండే ఆయిల్ వేసుకోవడం వల్ల బజ్జీలు అనేది క్రిస్పీగా వస్తాయి. కాబట్టి పిండి కలిపేటప్పుడు రెండు టేబుల్ స్పూన్లు వేడిగా ఉండే ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత గరిటెతోనైనా కలుపుకోండి, లేదంటే ఇలా చేత్తో నెమ్మదిగా కలుపుకోండి. ఇలా పిండి అంతా కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ పిండి మరీ గట్టిగా కాకుండా అలానే నీళ్ళగా కాకుండా పిండిలో మన ఏలు ముంచినప్పుడు ఏలుకి పిండి అనేది బాగా అంటుకోవాలి. అలా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మిరపకాయలకి పిండి అనేది మందంగా లేకుండా పలసగా లేకుండా సమానంగా పడుతుంది. చూసారు కదా, నేను ఈ వేలు మీ పిండిలో ముంచితే ఎలా అంటుకునిందో ఆ విధంగా అంటుకోవాలి. మిరపకాయ బజ్జీలకే కాదండి, అరటికాయ బజ్జీలు, పొటాటో బజ్జీలు ఏ చేసుకోవాలనుకున్న పిండి అనేది మాత్రం ఇలాగే కలుపుకోండి. అప్పుడే బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిరపకాయలు పెట్టడానికి మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, ఒక పావు స్పూన్ ఉప్పు, తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక అరచక్క నిమ్మరసం పిండుకోండి. ఇందులో నిమ్మరసం పిండడం వల్ల మనం మిరపకాయ బజ్జీ తిన్నప్పుడు కారం లేకుండా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత ఈ పొడిలో కలిసేలాగా మొత్తం కలుపుకొని ఇందులో కొంచెం వాటర్ పోసి ఈ పొడిని ముద్దలాగా చేసుకోవాలి. మరి నీళ్ళగా ఉండకూడదండి, ముద్దగా ఉండాలి. ముద్దగా ఉంటేనే మనం మిరపకాయలలో పెట్టడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ నీళ్లు పోయకుండా కొంచెం నీళ్లు పోసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఉంటేనే మనం మిరపకాయలు పెట్టడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మిరపకాయలు తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఈ మిరపకాయలు కాడలతో పాటు ఉండాలి. మరి సన్న మిరపకాయలు తీసుకోకండి, ఎక్కువగా కారం ఉంటుంది. కొంచెం లావుగా ఉండే మిరపకాయలు తీసుకోండి. ఇలా కడిగి పెట్టుకునే ఈ మిరపకాయల్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకొని ఇందులో విత్తనాలు ఉంటాయి కదండి, ఈ విత్తనాలన్నింటినీ తీసేసేయాలి. ఈ విత్తనాలతో పాటు మనం బజ్జీలు చేసుకున్నామంటే ఎంత మసాలా పెట్టినా చాలా కారంగా ఉంటుందండి, తినలేము. కాబట్టి ఇందులో ఉండే విత్తనాలన్నింటినీ తీసేసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం చూడండి, ఈ మసాలా పెట్టుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా మిరపకాయ లోపలంతా ఈ విధంగా మసాలా పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని మిరపకాయలకి మసాలా పెట్టేసుకోవాలండి. నేనైతే అన్నిటికీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎలా కాలవాలో చూపిస్తాను.
ముందుగా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం చూడండి, ఈ పిండిలో మనం మసాలా పెట్టుకున్న మిరపకాయని ఇలా ముంచి కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో బోండాలు వేయడం, బజ్జీలు వేయడం అందరికీ తెలిసిందేనండి. ఎవరికైనా తెలియని వాళ్ళ కోసము నేను క్లియర్గా చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా మనం మిరపకాయలన్నింటినీ పిండిలో ముంచి ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనం పిండి కలపక ముందే స్టవ్ మీద పెట్టుకున్నామంటే మనం పిండి కలిపే లోపల ఆయిల్ కూడా బాగా కాగుతుందండి. అప్పుడు బజ్జీలు కూడా త్వరగా తయారు చేసేసుకోవచ్చు. ఇలా బజ్జీలన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం ఈ సైడ్ కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక నిమిషం కాలిన తర్వాత బజ్జీల్ని ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అలా కాలితేనే మనకు బజ్జీలు క్రిస్పీగా ఉంటాయి. కాబట్టి బజ్జీలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. బజ్జీలు బాగా కాలాయండి. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకుందాము. టిష్యూ పేపర్లో తీసుకోవడం వల్ల ఈ బజ్జీల పైన ఉండే ఎగస్ట్రా ఆయిల్ కూడా పీల్చేస్తుందండి. కాబట్టి ఎప్పుడు బోండాలు చేసినా, బజ్జీలు చేసినా, వడలు చేసినా ఇలా టిష్యూ పేపర్లోకే తీసుకోండి. అందులో ఉండే ఆయిల్ బాగా పీల్చేస్తుంది అనమాట. మిరపకాయ బజ్జీలు కూడా రెడీ అయిపోయాయి. ఇంతే ఫ్రెండ్స్, బొరుగులు ఉగ్గాని మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. మనం మహానందికి పోయినా, శ్రీశైలం పోయినా, తర్వాత పొద్దుటూరు, పులివెందుల ఎక్కడికి పోయినా హోటల్లో మనం టిఫిన్ అని అడిగితే ఈ ఉగ్గాని మిరపకాయ బజ్జీ ఇస్తారు. ఈ రెండు తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, రాయలసీమ స్పెషల్ బొరుగులు ఉగ్గాని మిరపకాయ బజ్జీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.